విజయవాడ మధురానగర్ గౌతమ్ స్కూల్ నందు లయన్స్ క్లబ్ ఆఫ్ ఈస్ట్ ఇంపాక్ట్ మరియు గౌతమ్ స్కూల్ యాజమాన్యం సంయుక్తంగా సైన్స్ ఎగ్జిబిషన్ ను ఆ స్కూల్ విద్యార్థిని విద్యార్థుల సమక్షంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లయన్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గద్దె శేషగిరి మాట్లాడుతూ, పిల్లల్లో ఉన్న నిగూఢమైన శక్తిని బయటకు తీసుకొచ్చి ఈ విధమైన ఎక్స్పో నిర్వహించడం అభినందించదగ్గ విషయమని ఆయన అన్నారు. తమ స్కూల్లో ఉన్న పిల్లలను ఈ విధంగా సైన్స్ వైపు ప్రోత్సహించిన యాజమాన్యాన్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో GAT vice president lion CH Srinivasa Reddy, VCS NTA president Srinivasarao, club president lion K Ravikumar, secretary lion K P Venkateswararao, అదేవిధంగా treasurer LVSNN Koteswararao, programming committee chairman lion NVVS Prasad పలువురు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ గౌతమ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళు పిల్లల్లో నిగూఢంగా ఉన్న వారి అంతర్గత శక్తిని బయటకు తీసి ఇలా ఎక్స్పో రూపంలో అందరికీ ప్రదర్శించటం వాళ్ళందరిది చాలా చక్కటి గొప్ప ఈ అవకాశం ఇది. పిల్లల్లో ఎంతో నిగూఢంగా ఎన్నో శక్తులు ఉంటాయి. వాటిని ఇలా ఎగ్జిబిట్ చేస్తే వాళ్ళలో చాలా ఉత్సాహంగా వాళ్ళు ముందుకు పెడతానికి కానీ, భవిష్యత్తులో వాళ్ళు ఇంకా ఎక్కువ అవుతానికి కానీ చాలా. ఈ ఎక్స్పో కూడా చాలా చక్కగా కండక్ట్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, అలాగే తెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, చక్కగా వర్ణమాల కానీ, వాటిల్లో కానీ ఇంగ్లీష్లో నౌన్స్, వెర్బ్స్ దాని గురించి చిన్ని చిన్ని పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేయటం చాలా అద్భుతంగా ఉంది. చక్కటి ఈ దీన్ని చక్కగా 2 రోజులు మా ఎన్విఎస్ఎస్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, ఈ గౌతమ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో ఈ మధురా నగర్లో చేయటం చాలా ఇది. దీన్ని అందరినీ ప్రజలందరూ, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళందరూ చక్కగా వచ్చి పిల్లల్ని ఇంకా ఉత్తేజపరిస్తే వాళ్ళు చాలా ఉత్సాహంగా ఆ భవిష్యత్తుని ఊహించుకుంటారు.
మధురానగర్ గౌతమ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ correspondent ఎన్వివిఎస్సి ప్రసాద్ నేను. ఇక్కడ పిల్లల్లో ఉన్నటువంటి తెలివితేటలు, వాళ్ళ సైంటిఫిక్ బుర్రల్ని బయటికి తీసుకురావడం కోసం ఇలా సైన్స్ ఫేర్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం మరి మా పిల్లలతో ఈ సైన్స్ ఫేర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో రకరకాల డిపార్ట్మెంట్స్గా పెట్టాము. అందులో మన లాంగ్వేజ్ పార్క్ లాగా, ఇక్కడ హై ఎండ్ టెక్నాలజీ అని, రోబోటిక్స్, ఇవన్నీ కూడా ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కటి కండక్ట్ చేయడం జరుగుతుంది. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా ఇనాగ్రేషన్కి మా లయన్స్ డిస్ట్రిక్ట్ గవర్నర్ శేషగిరి గారు వచ్చి ఇనాగ్రేట్ చేయటం మా అందరికీ సంతోషం. వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇది.
Good morning. ఈరోజు ఈ గౌతమ మధురానగర్ గౌతమ స్కూల్లో ఈ సైన్స్ ఎక్స్పో పెట్టడం జరిగింది. సైన్స్ ఎక్స్పో అంటే ఏదో పిల్లలకి సైన్స్ గురించే కాకుండా లాంగ్వేజెస్, ఎన్విరాన్మెంట్ మీద, అలాగే జంక్ ఫుడ్స్ తినకూడదని చెప్పేసి అని, రోబోటిక్, ఏఐ టెక్నాలజీస్ ఇవన్నిటిని పిల్లలకి అనుసంధానిస్తూ పిల్లల చేత వాళ్ళ ప్రాజెక్ట్స్ చేపించి వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా బాగుంది ఇక్కడ. అలాగే మా విసిఎస్ అండ్ టిఏ అసోసియేషన్లో ఇట్లాంటి సైన్స్ ఎక్స్పోలు పెట్టే స్కూల్లో గౌతమ స్కూల్ కూడా ఒకటి. చాలా బాగా పెట్టారు ఈరోజు. అలాగే పిల్లలు కూడా వాటిని బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు. అంటే సంపూర్ణ విద్య అనేది ఒక ఎడ్యుకేషనే కాకుండా అన్ని రకాలైనటువంటి నైపుణ్యాలు పిల్లలకి కలిగించాలనే ఉద్దేశంతో మన ఎన్విఎస్ ప్రసాద్ గారు, గౌతమ స్కూల్ యొక్క టీచర్స్, అలాగే ప్రిన్సిపాల్స్ అందరూ ప్రయత్నించడం అనేది చాలా అద్భుతమని తెలియజేసుకున్నాను. Thank you, thank you very much.
My name is B. Gayatri. My name is Kamala Atmika. Today we are explaining how to frame sentence in present continuous tense. In this sentence we are using is, am, are. If subject is I, then we are using am. I am sitting. I am fighting. I am riding.
If subject is she, it or single noun, then we are using is. Vishnu is fighting. Tulsi is reading. He is sleeping. She is planting.
If subject is we, you, they or two or many nouns, then we are using are, helping verb are. We are speaking. You are planting. You are relaxing. Thank you for all.
Adjective are a describe a noun. How something looks beautiful. We are so beautiful. Cute. She is a cute girl. How many? Single mango. Many grapes. What size? A tall giraffe. A big lion. A tiny sparrow. How something.